హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజు అయితే మనం దోసకాయ పచ్చడి అయితే చూసేద్దామండి. సో చూడండి, వేడివేడి అన్నంలో అలా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంది. ఇందులో ఇది ట్రెడిషనల్ అయిన వంటకం అండి, చాలామందికి నచ్చుతుంది. ఇది ఒక్క ఐటెంతోనే మనం తినేయచ్చు, ఇంకో దానికి వేరే సైడ్ ఏం అక్కర్లేదు. వీలైతే ఒక ఆమ్లెట్ వేసుకుని తినండి, ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో ఈ దోసకాయ పచ్చడిలో ఏంటంటే మధ్య మధ్యలో కొన్ని పీసెస్ అయితే ఉంచుకుంటాం కదా, అవి తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుందో, ఇంకా మీకు కావాలనిపిస్తుందా? సో ప్రాసెస్లోకి అయితే మిమ్మల్ని అయితే తీసుకెళ్ళిపోతానండి. చాలా చాలా బాగుంది, మస్ట్ ట్రై అండి. చూస్తున్నారా ఎంత బాగా, ఎంత పోపు అది సెట్ అయ్యి ఎంత బాగా కుదిరిందో, చాలా బాగుంది కదండి. సో దీనికి కావాల్సింది పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఇవి కొంచెం అలా అయిన తర్వాత టమాటో అయితే వేసుకోండి. తర్వాత మనం ముందుగా దోసకాయ ముక్కల్ని తొక్క తీసేసి కట్ చేసుకుని గింజలు కూడా తీసేసుకోండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. సో కొంచెం ఓ పక్కన పెట్టుకోండి. తర్వాత దీంట్లో కొంచెం పసుపు అయితే యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి మూత అయితే పెట్టేసేయండి. తర్వాత మనం కొన్ని ముక్కలు అయితే ఉంచుకున్నాం కదా, అవి కసాబేసి ఒకసారి మిక్సీ జార్లో అయితే వేసేసుకోండి. ఇవి కూడా ఒక సైడ్ పెట్టేసుకున్నాక ఇవి ఎలా మగ్గినాయో ఓపెన్ చేసి అయితే చూసుకోండి. చూడండి ఎంత బాగా పట్టిందో పసుపు అంతా అన్నిటికి బాగా కుక్ అయిందన్నమాట. సో తర్వాత ఇందులో కొంచెం సాల్టు, కొంచెం నిమ్మకాయ అంత చింతపండు పేస్ట్ వేసుకోండి. తర్వాత రుబ్బేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా దోసకాయ ముక్కలు, అవి అయితే ఇందులో వేసి కలిపేసుకోవడమే. అలాగా ఇదంతా అయిన తర్వాత పోపు అయితే రెడీ చేసేసుకుందాం. చూడండి, ఇది సెట్ అయిపోయింది మనకి, చాలా బాగా అయింది. సో పోపుకి అయితే కావాల్సినవి చూసారా, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ ఇంగువ. సో ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత బాగా ఒకసారి అయితే కట్టేసేసుకుని మొత్తం ఈ పోపు దినుసులన్నీ అందులో వేసేసుకోండి. కొంచెం ఆయిల్ ఓ పక్కకు ఉంటుంది కదా, అప్పుడు ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసేసుకోండి. సో ఎంతో సింపుల్గా, ఎంతో టేస్ట్గా, చాలా చాలా బాగుండే దోసకాయ పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ పోపు అయితే మనం అందులో అయితే వేసేసుకుందాం. చూసారా వేసాక ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. ఇది మాత్రం వేడివేడి అన్నంలో వేసుకుని మనం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ యూస్ చేసుకోండి. దోసకాయ కొంచెం పులుపుగా ఉంటుంది కదా, అలా అని చెప్పేసి పులుపుగా ఉందని చింతపండు వేయడం మర్చిపోవద్దు. చింతపండు వేస్తేనే దీనికి టేస్టీగా ఉంటుందండి. నేనైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీకు కూడా నచ్చుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.